ఒకప్పటి సినిమాలు ఇప్పటి సినిమాలకి ఎంతో తేడా ఉందనే చెప్పాలి. సినిమా అంటే కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు, నాలుగు పాటలు, నాలుగు ఫైట్లు, కడుపుబ్బా నవ్వించడం మాత్రమే కాకుండా ఇప్పటి సినిమాల్లో ప్రతి కథ కూడా సొసైటీకి ఎంతో కొంత మెసేజ్ని ఇచ్చే విధంగా సోషల్ అవేర్నెస్ని క్రియేట్ చేస్తూ వచ్చిన సినిమాలు ఎన్నో. అలా ఓ మంచి కాజ్తో కూడుకున్న స్టోరీ సినిమాగా వస్తే ప్రేక్షకులు ఆదరిస్తూనే ఉంటారు. అలా ఎన్నో మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు మనల్ని బాగా ఆకట్టుకొని మన నిజ జీవితంలో కూడా ఆలోచింపజేసే విధంగా ఉన్నాయి. అయితే ఇది కేవలం వెండితెర మీద వరకు మాత్రం పరిమితమే కాదు. అలా వెండితెర మీద నటించిన ఆర్టిస్టులు కూడా రియల్ లైఫ్లో ఎప్పుడూ వరుస సినిమాలతో, సినిమా షూటింగ్స్తో బిజీగా ఉండడం మాత్రమే కాకుండా తమ చుట్టూ ఉన్న సొసైటీ గురించి, తమ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎందరో జీవితాల్లో వెలుగు నింపుతున్న స్టార్ హీరోలు, హీరోయిన్లు ఎందరో. వీళ్ళందరి గురించి మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. ఇదిలా ఉంటే ఇలా స్టార్ హీరోలు, హీరోయిన్లు వెండితెర మీద కనిపించిన వాళ్ళు మాత్రమే కాదండి, అలాంటి సినీ సెలబ్రిటీల కుటుంబానికి చెందిన వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ సొసైటీకి ఎంతో కొంత మేలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వారిలో మన ఉపాసన కొణిదెల గారు కూడా ఒకరు. ఇదిలా ఉంటే ఇప్పుడు నేను కూడా అదే కోవకి చెందుతాను అంటూ ఓ అడుగు ముందుకు వేసి ఊరూరా తిరిగి ప్రతి ఒక్కరి ఇంట్లో దీపాన్ని వెలిగిస్తోంది ఈ స్టార్ హీరో భార్య. మరి ఆవిడ ఎవరో కాదండి, మన Tollywood ఇండస్ట్రీకే స్టార్ హీరోగా, వర్స్టైల్ యాక్టర్గా అలరించిన రానా గారి భార్య మిహికా బజాజ్. ఆ విషయానికి వస్తే ఈవిడ పేరుకు కూడా పరిచయం అవసరమే లేదు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. అంతేకాకుండా బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా సొంతంగా తన బిజినెస్తో జ్యువెలరీ డిజైనర్గా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు. అలాంటి మిహికా బజాజ్ తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాల్ని తన సోషల్ మీడియాలో షేర్ చేస్తూ వస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు. ఇలాంటి నేపథ్యంలోనే ఆవిడ రీసెంట్గా ఎర్త్ ఏంజిల్స్ అనే ఓ ఎన్జిఓ సంస్థతో కలిసి ఊరూరా తిరిగి మన భారతదేశంలోని చిన్న చిన్న మారుమూల గ్రామాల వరకు వెళ్ళి ఇంకా కరెంటు లేక ఇబ్బంది పడుతున్న ఆ ఊర్లలోని వాళ్ళకి ఇల్లిల్లు తిరిగి సోలార్ లైట్స్ని పంపిణీ చేసిందట. జీవితంలో వెలుగుని ఇవ్వాలి అని, ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు ఉండాలి అంటూ ఆవిడ షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. నిజంగా దీన్ని బట్టే చెప్పొచ్చు మిహికా బజాజ్కి ఎంత గొప్ప హృదయం ఉందో. ఓ స్టార్ హీరో భార్య అయినప్పటికీ ఎంతో చక్కగా సొసైటీ గురించి ఆలోచించడం మాత్రమే కాదు, ఇంకా కరెంటు లేక ఇబ్బంది పడుతున్న అలాంటి మారుమూల గ్రామాల్లోని వాళ్ళ జీవితాలలో వెలుగును తీసుకొచ్చిన ప్రయత్నం.
లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం అభిమానులందరినీ బాగా ఆకట్టుకుంటోంది. ఏది ఏమైనప్పటికీ స్టార్ సినీ సెలబ్రిటీ వైఫ్గా కాకుండా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంటూ బిజినెస్ ఉమెన్గా రాణిస్తున్న మిహికా చేసిన ఈ పని ఇప్పుడు దగ్గుబాటి కుటుంబాన్ని గర్వించేలా చేసింది. మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.